హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? Welcome back to this is by Vandana YouTube channel. ఈరోజు స్పెషల్ రైస్ పాపడ్ అండి. మంచిగా క్రిస్పీగా వస్తాయి. అలాగే సంవత్సరం మొత్తం మనకు నిల్వ ఉండేలాగా ఒకే ఒక అరగంటలో ఎలా చేసుకోవాలి అన్నదైతే వీడియోలో చూపిస్తున్నానండి. మంచిగా వస్తాయి, టేస్టీగా ఉంటాయి. ఉప్పు పర్ఫెక్ట్గా ఉంటే ఇవి కరెక్ట్గా సంవత్సరం వరకు కూడా పాడవకుండా ఉంటాయండి. అలాగే క్రిస్పీగా కూడా వస్తాయి అన్నమాట. మంచి టేస్ట్తో కూడా ఉంటాయి. ఇది ఎలా చేసుకోవాలన్నది ఈ కంప్లీట్ వీడియోలో అయితే చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ని నాకు అందించండి. ఇలా రైస్ పాపడ్ని చిన్న చిన్న టిప్స్తో ఎలా ఈజీగా చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా నేను ఒక గ్లాస్ వరకు దొడ్డు బియ్యాన్ని తీసుకున్నానండి. ఇక్కడ మనము ఈ పాపడ చేయడానికి దొడ్డు బియ్యమే పర్ఫెక్ట్గా ఉంటాయన్నమాట. వీటిని ఒక రెండు సార్లు గట్టిగా వాటర్లో మంచిగా నీట్గా కడిగిన తర్వాత మళ్ళీ వాటర్ వేసి ఒక ఐదు గంటలు అయితే నానబెట్టి పెట్టుకోవాలండి. ఇలా నానితేనే మనకు పాపడ్ మంచిగా వస్తుందండి. అలాగే రైస్ సాఫ్ట్గా అవుతుంది కాబట్టి ఐదు గంటల తర్వాత స్టవ్ ఆన్ చేసి నేను ఇక్కడ ప్రెషర్ కుక్కర్లో చేసుకుంటున్నానండి.
మీరు విడిగా.
కూడా చేసుకోవచ్చు. దాంట్లో ఒక గ్లాసు బియ్యానికి గాను ఏడు గ్లాసుల నీటిని వేసేసుకొని, నీరు వేడేటప్పుడు కాస్త ఉప్పు కూడా వేసేసుకొని అంత బాగా కలుపుకోవాలండి. అలాగే ఈ నీరు మరగడం స్టార్ట్ అయితే దీంట్లో నేను ఒక టేబుల్ స్పూన్నర తెల్ల నువ్వుల్ని వేసుకున్నానండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు వామును కూడా ఇందులో యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు ఈ నీరు బాగా మరగాలండి. నీరు బాగా మరిగితేనే ఈ టేస్ట్ బాగుంటాయి. అలాగే దీంట్లో అంటే నువ్వుల్లో జీలకర్ర, వాము అన్నీ వేసాం కాబట్టి ఆ గుణాలన్నీ నీటిలో మరిగితేనే బాగా వస్తాయి అన్నమాట. అప్పుడు మనకి ఉప్పు సరిపోయిందా లేదా ఒకసారి అయితే టేస్ట్ చేసుకోండి వాటర్ని. ఉప్పు పర్ఫెక్ట్గా ఉంది అనుకుంటే మనము నెక్స్ట్ స్టెప్ అనేది చేయొచ్చు. లేదు అంటే ఇక్కడ ఉప్పు తక్కువగా అనిపిస్తే కాస్త ఉప్పు కూడా వేసేసుకోండి. తర్వాత ఈ మరిగిన నీటిలోకి మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ని అయితే వేసేసుకోవాలండి. వాటర్ అంతా తీసేసి ఇక్కడ రైస్ని ఈ వాటర్లో యాడ్ చేసేసి ఒకసారి బాగా కలిపిన తర్వాత ఒక చిటికెడంత వంట సోడాని కూడా మీరు ఇందులో యాడ్ చేసేసుకోవాలండి. ఈ వంట సోడా మంచిగా ఇవి ఉడకడానికి అలాగే క్రిస్పీగా మనకి పాపడ్ రావడానికి హెల్ప్ఫుల్గా ఉంటుంది. తర్వాత వీటికి మూత పెట్టేసి హై ఫ్లేమ్లో లేదా మీడియం టు హై ఫ్లేమ్లో ఒక ఐదు విజిల్స్ అయితే తీసుకోవాలండి. ఇలా తీసుకున్న తర్వాత విజిల్ అంతా ప్రెషర్ పోయిన తర్వాత మూత తీసేసి అంతా బాగా కలిపేసుకోవాలి. అలాగే మనకు ఇక్కడ రైస్ అన్నది కనిపించకుండా ఉండడానికి పప్పు దువ్వతో కానీ లేదంటే ఇదే స్పూన్తో కానీ బాగా కలపాలండి. అలాగే మళ్ళీ స్టవ్ ఆన్ చేసి దీన్ని ఉడికించుకోవాలి. అప్పుడు దీంట్లోకి కచ్చపచ్చగా దంచుకున్న లేదా పేస్ట్గా చేసి పెట్టుకున్నా కూడా పర్వాలేదండి. ఒక మూడు మిరపకాయల్ని నేను పచ్చిమిరపకాయల్ని వాడుకుంటున్నాను. వీటిని కచ్చపచ్చగా దంచి ఇందులో వేసేసి బాగా కలిపానండి. ఇలా కలుపుతూ మెదుపుతూ ఉండడం వల్ల రైస్ ఎక్కడైనా ముద్దలుగా ఉన్నా లేదంటే రైస్ పలుకులాగా ఉన్నా కూడా బాగా ఉడికిపోతుంది, అలాగే సాఫ్ట్గా కూడా వస్తుంది. ఇప్పుడు దీంట్లోకి నేను కొద్దిగా కరివేపాకును కట్ చేసి వేసుకుంటున్నానండి. ఇది కంప్లీట్గా ఆప్షనల్, మీరు కావాలి అనుకుంటే కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకోవచ్చు. చిన్న చిన్న ముక్కలుగా మాత్రం కట్ చేసుకోవాలండి, పెద్దగా అలాగే ఉంచుకోకూడదు. మనకు పాపడా వేయించేటప్పుడు అలాగే వీటిని వేసేటప్పుడు కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. అలాగే బూజు పట్టే ఛాన్సెస్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. అందుకని చిన్నగా కట్ చేసుకొని ఇదంతా దగ్గర పడుతుంది అనుకున్నప్పుడు దీన్ని స్టవ్ కట్టేసి ఒక పది నిమిషాలు అలాగే వదిలిపెట్టండి. ఎందుకంటే ఇంత వేడి వాటిని మనము ప్లాస్టిక్ కవర్ పైన వేయకూడదు కాబట్టి. లేదు అంటే మీరు ఒక క్లాత్ పైన వేయాలి అనుకుంటే ఇది కూడా కొద్దిగా చల్లారాలండి. ఇలాగే ఇంత వేడిలో మాత్రం వేయకూడదు. స్టవ్ కట్టేసిన తర్వాత ఒక పది నిమిషాలు వదిలిపెట్టిన తర్వాత నేను వీటిని తీసి వేరొక గిన్నెలోకి మార్చేసుకొని దీన్ని ఒక పాలిథీన్ కవర్ పైన వేసుకుంటున్నానండి. ఇక్కడ ఇది గోరువెచ్చగా కంటే కూడా కొంచెం తక్కువ వేడిలో ఉందన్నమాట. పూర్తిగా చల్లారింది కూడా మనం వేయకూడదు. ఇలా గుండ్రంగా వేసుకున్నాం అనుకోండి, రైస్ పాపడైతే అన్నీ రెడీ అయిపోతాయి. నేను తీసుకున్న ఒక గ్లాసు బియ్యానికి యాభై వరకు నాకు ఈ రైస్ పాపళ్ళు అయితే అయ్యాయండి. ఇవన్నీ మంచిగా ఫస్ట్ రోజు ఫ్యాన్ కింద పెట్టి ఆరబెట్టుకున్నాను. తర్వాత రెండు రోజుల వరకు వీటిని ఎండలో ఎండబెట్టానండి. అప్పుడు వీటికి ఏ బూజు కూడా పట్టకుండా బాగా వస్తాయన్నమాట. ఫ్యాన్ కిందే మంచిగా కూడా ఎండిపోతాయండి ఇవి ఎండలో పెట్టకున్నా కూడా. కానీ మనం ఎండలో పెట్టుకోవడం వల్ల దీనికి, ఎందుకంటే మనం ఇక్కడ వాడుతుంది రైస్ కాబట్టి, రైస్ అనేది త్వరగా బూజు పడుతుంది కాబట్టి ఇది పాడవకుండా ఉండడానికని నేనైతే ఇక్కడ ఎండలో పెట్టుకున్నానండి రెండు రోజులు. ఇలా అన్నీ సిద్ధం చేసేసుకొని ఒక రోజంతా ఫ్యాన్ కింద, రెండు రోజులు ఎండలో పెట్టేసుకుని పెట్టేసుకొని వీటిని రెడీ చేసుకోవచ్చు. ఇక్కడ ఫస్ట్ రోజు నేను ఫ్యాన్ కింద పెట్టినప్పుడు ఒక ఐదారు గంటల తర్వాత పైన వైపు ఆరిపోతే వీటిని తిప్పి ఇంకొక వైపుగా నేను వేసుకున్నానండి. ఇలా ఈజీగా వచ్చాయి అంటే మనకు రైస్ పాపడ్ అన్నది పర్ఫెక్ట్గా వచ్చినాయి అని అర్థం అనమాట. చూసారా ఎంత ఈజీగా ఇవి రెండో వైపు తిరిగాయి అని, అంటే ఇంత పర్ఫెక్ట్గా మనకు పాపడైతే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇలాగే ఒక రోజు ఉంచేసుకుని నేను రెండవ రోజు ఎండలో పెట్టుకున్న తర్వాత ఎంత బాగా అయ్యాయి అని, అలాగే రంగు కూడా చూసారా ఎంత మంచిగా రంగు వచ్చాయి అని. ఇలా ఇది రెండవ రోజు అండి. ఎండలో చూస్తే మీకు తెలుస్తుంది కొద్దిగా మనకు మెత్తగా అనిపిస్తాయి. కానీ ఇది మూడవ రోజు చూడండి ఎంత బాగా వచ్చాయని, ఇలా క్రిస్పీగా వస్తాయన్నమాట. అలాగే సౌండ్ కూడా సూపర్గా వస్తుంది. అంటే అప్పుడు మనకు తెలుస్తుంది ఇది పర్ఫెక్ట్గా వేగాయని. ఇప్పుడు మనము కర్రీ చేసుకున్న తర్వాత ఇలా పాపడిని వేడివేడిగా ఆయిల్లో వేసి వేయించేసుకుంటే మనకైతే సిద్ధమైపోతుందండి. మంచిగా క్రిస్పీగా వస్తాయి. ఒకసారి ఈ పద్ధతిలో మీరు పాపడాలు ఇంట్లోనే చేసుకొని చూడండి. బయటకున్నవి ఏవైనా హెల్త్కి అయితే అంత మంచిది కాదు. హోమ్ మేడ్ ఫుడ్ బయట అమ్మినా కూడా మీరు ఇంట్లోనే చేసుకోవడానికి ఇష్టపడండి.
కొద్దిగా ఒక అరగంట సేపు కష్టపడితే మనం సంవత్సరం అంతా హాయిగా ఇంట్లోనే పాపడ వేసుకోవచ్చు. బయట ఫుడ్ ఎప్పటికీ హెల్త్కి అయితే మంచిది కాదు. ఇంట్లోనే చేసుకుని హాయిగా ఉండండి, సంతోషంగా ఉండండి, ఆరోగ్యంగా ఉండండి. ఈ ప్రాసెస్ అంతా మీకు నచ్చితే వీడియోకి లైక్ చేసి మీ సపోర్ట్ని మాకు అందించండి. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రిప్షన్ మాత్రం చేసుకోవట్లేదు. అలాంటి వారు వీడియోలు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని మంచి వీడియోల కోసం. మీ సపోర్టే నాకు చాలా ధైర్యంగా ఉంటుందండి ఇంకిన్ని మంచి రెసిపీస్ చేసి ఇలా మీ అందరితో షేర్ చేసుకోవడానికి. Thanks for watching. Please subscribe to this is by Vandana YouTube channel. అలాగే ఈ రెసిపీ ఎలా అనిపించింది అన్నది కూడా కమెంట్ చేసి చెప్పండి. Thanks for watching.